హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా రహస్యవంతమైన మంత్రయోగములు తంత్రయోగములు అందిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతి రహస్యవంతమైన నిగూఢమైన కర్ణకాళి మంత్రమును మీకు మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రమును చేయాలనుకునే వాళ్ళు కాళీమాత యొక్క ప్రసంగములను వినండి. కాళీమాత యొక్క సకల విధములైన విధానములు వర్తిస్తాయి. కాళీమాతకు పూజిస్తూ ఈ మంత్ర జపము చేయవలసి ఉంటుంది. దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక దేవత ఉపాసన పూర్తి చేసిన వారు, లేక ప్రత్యక్షంగా కాళీమాత యొక్క ఉపాసన పూర్తి చేసిన వారు, అనగా 22 రోజులు మూల మంత్రమును 8 మాలల చొప్పున జపం చేసి గురువు వద్ద పురస్కరణ విధులు గావించిన వారు ఈ మంత్రం ప్రత్యక్షంగా చేసుకోగలరు. ఈ మంత్రము ప్రత్యక్షంగా చేసే మంత్రము కాదు. ఒక మంత్రము చేసి పురస్కరణ విధులు గావించి గురువు యొక్క ఆజ్ఞతో పొంది చేయవలసిన మంత్రం ఇది. ఈ మంత్రమునకు విధి విధానాలన్నీ కాళీమాత యొక్క విధి విధానాలు వర్తిస్తాయి. ఎర్రని వస్త్రములు, తూర్పు ఉత్తర అభిముఖంగా కూర్చొని 22 రోజులు రోజుకి 11 మాలల చొప్పున జపం చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై చేయవలసి ఉంటుంది. ఉదయం 4:30 తర్వాత 8 గంటలలోగా, సాయంత్రం 6:30 తర్వాత 9 గంటలలోగా జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు కాళీమాత యొక్క మూల మంత్రము గాని లేక షడాక్షరి మంత్రము గాని, షడాక్షరి మంత్రం అయితే 6 లక్షలు పూర్తి చేసి ఉండాలి. మూల మంత్రం అయితే 22 రోజులు రోజుకి 8 మాలలు పూర్తి చేసి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చిన వారు ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోగలరు. గురువు వద్ద నుండే గైగొనాలి ఈ మంత్రమును. ఈ మంత్రమును కూడా రోజుకి 11 మాలలు 22 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రం నాకు పురస్కరణ విధులు చేసి తరువాత రాత్రి వేళ దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని యంత్రమును డిస్ప్లేలో చూపిస్తున్న యంత్రమును ఎదురుగా ఉంచి ధూపము, దీపము, నైవేద్యములు ఇచ్చి దిగ్బంధన చేసుకున్న తర్వాత, అనగా ముందు మధ్యలో కాళీమాతకు షోడశోపచార పూజ, పంచపూజలు పూర్తి చేసుకుని తూర్పు వైపునకు, ఆగ్నేయంనకు, దక్షిణకు ఈ వరుస క్రమంలో 8 వైపులు క్రీం కాళికే స్వాహ అని గాని లేక కాళీమాత యొక్క మూల మంత్రమును గాని, మూల మంత్రమైతే 3 సార్లు చొప్పున చెప్పాలి, అక్షతలు వేయాలి. అదే షడాక్షరి మంత్రమైతే 11 సార్లు చొప్పున చెబుతూ అక్షతలు వేయవలసి ఉంటుంది. ఊర్ధ్వే అదో అని చెప్పి కాళీమాత యొక్క మంత్రము చెప్పి తర్వాత 4 అంగుళాల మట్టి ప్రమిదలో మీ పిడికతో పిడికెడు మిరియాలు వేసి కర్పూర బిళ్ళలు వెలిగిస్తూ 21 నిమిషము, అప్పుడు మాలలతో పని లేదు, కేవలం సమయపాలనే ముఖ్యమై ఉంటుంది. 21 నిమిషం జపం పూర్తి చేసుకున్న తర్వాత ఇలా 11 రోజులు చేయవలసి ఉంటుంది. అలా పూర్తయిన తర్వాత కూడా మీరు తదేక ధ్యానంతో యంత్రం వైపు చూస్తూ శ్రీమాతకు ఆహ్వానిస్తే మీకు ప్రసన్నత అనగా ఉనికిని చూపిస్తుంది, ఆమె యొక్క శబ్దము వినిపిస్తుంది. తర్వాత మీరు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతుంది. మీరు ఇక్కడ శ్రీమాతకు ఎలా చెప్తే అలా వింటుంది. మీరు ప్రత్యక్షంగా ఆహ్వానిస్తే నిరంతరం మీతోనే ఉంటూ సదా ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది. లేకుంటే మేము పిలిచేటప్పుడే వచ్చి మాకు సమాధానం చెప్పు అని చెప్పే పద్ధతే చాలా విశేషంగా ఉంటుంది, క్షేమదాయకంగా ఉంటుంది. ఎందుకనగా ఏ దేవతకు మంత్ర పూజలు చేసినా, ఏ జపములు చేసినా మూలశక్తికి సంబంధం ఉండదు. కేవలం మూలశక్తి సాక్షిగానే ఉంటుంది. పరివార శక్తులే మనకు ఫలితములు ఇస్తూ ఉంటారు. పరివార శక్తులు అంటే మనలాంటి భక్తులే ఎవరో ఉపాసన పూర్తి చేసుకుని శ్రీమాత సాన్నిధ్యం చేరుకున్న వారు ఇటువంటి చర్యలకు అధికారులై ఉంటారు. వారే ఫలితములు ఇస్తూ ఉంటారు. వారి యొక్క గుణగణములపై మన యొక్క ప్రతిఫలములు ఆధారపడి ఉంటాయి. కాబట్టి నిరంతరం మన వద్ద ఉంచే కంటే మనం పిలిచేటప్పుడే వచ్చేటట్టు చేసుకోవడం చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రము క్రీం క్రీం హుం హ్రీం కాళికే త్రైలోక్య మోహన రూపిణి కాలయోని మమ కర్ణే గత అనాగత సత్యం వద వద క్రీం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి క్రీం క్రీం హుం హ్రీం కాళికే త్రైలోక్య మోహన రూపిణి కాలయోని మమ కర్ణే గత అనాగత సత్యం వద వద క్రీం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి క్రీం క్రీం హుం హ్రీం కాళికే త్రైలోక్య మోహన రూపిణి కాలయోని మమ కర్ణే గత అనాగత సత్యం వద వద క్రీం హ్రీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఎలా చెప్తున్నామో మంత్రం అలాగనే చెప్పాలి. సుస్పష్టంగా, విడివిడిగా, డిజిటలైజేషన్ గా మంత్రమును ఉచ్చారణ చేయవలసి ఉంటుంది. మరోసారి మీకు జ్ఞప్తి చేస్తున్నాను, బాగా వినండి. క్రీం క్రీం హుం హ్రీం కాళికే త్రైలోక్య మోహన రూపిణి కాలయోని మమ కర్ణే గత అనాగత సత్యం వద వద క్రీం హ్రీం హుం ఫట్ ఇలా చెప్పవలసి ఉంటుంది. ఈ మంత్రము రావణ తంత్రము నుండి, అనగా రావణ సంహితా శాస్త్రము నుండి కాశీనాథ్ అనే ఒక అఘోరి స్వయంగా తీసి తాను ఉపాసన చేసి సిద్ధి పొంది మనకు అందించిన మహామంత్రం. ఈ మంత్రము ప్రత్యక్ష నిదర్శన మంత్రము. దీనిలో ఎటువంటి సందేహం అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే వెలితి ఉంటే అది మన ఉపాసనలోనే ఉందని భావన చేస్తూ ఈ మంత్రము చేస్తే సకల విధములైన కాల గమనమును మనం అతి సునాయాసంగా తెలుసుకోగలం. కాగా ఈ మంత్రము ఎవరైతే జపం చేస్తున్నారో వారు పంచాంగము చూడవలసిన అవసరం కూడా ఉండదు. తిథి వార నక్షత్రాలు ఆ దేవత ప్రతి క్షణం తెలియజేస్తూనే ఉంది. కాబట్టి ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగా శ్రీ కాళీమాత యొక్క ఉపాసకులు లేక ఏదైనా దేవత ఉపాసకులు, ఇంకా చెప్పుకోవాలంటే గ్రామ దేవత ఉపాసకులు కూడా ఈ మంత్రము ప్రత్యక్షంగా చేయగలరు. ఈ మంత్రం చేస్తుండేటప్పుడు కాళీమాత యొక్క మందిరములు లేదా గ్రామ దేవత యొక్క మందిరంలో సాయంత్రం వేళ దీపారాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం అన్నది అతి శీఘ్రమైన మరియు అతి శక్తివంతమైన సంతృప్తి కలిగించిన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది మనస్వాంఛలన్నీ తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితంను కొనసాగిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం ఒక బాధ్యతగా తలకెత్తుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.